Bathukamma Dasara పండుగ సందర్భంగా ప్రత్యేక బస్సులు నడుపుతున్నట్టుగా తెలిపారు ఆర్టీసీ ఎండీ Sajjanar. దసరాకు 7,754 స్పెషల్ బస్సెస్ ను నడుపుతున్నట్లుగా ఇప్పటికే పేర్కొన్నారు. ఇక వచ్చే నెల 6 వరకు ఈ స్పెషల్ బస్సెస్ అన్ని కూడా ప్రజలకు అందుబాటులో ఉంటాయని అంటున్నారు. హిందూ పండుగలకు RTC charges పెంపునకు సంబంధం లేదని అన్నారు. బస్సులు తిరుగు ప్రయాణంలో ఖాళీగా వస్తున్నాయి, డీజిల్ ఖర్చులు కూడా రావటం లేదని అన్నారు. ఈ నేపథ్యంలోనే ఛార్జెస్ పెంచుకునేందుకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే జీవోను ఇచ్చారని అన్నారు. పనిగట్టుకుని ఆర్టీసీపై బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారని తెలిపారు. అలాగే ఎంప్లాయీస్ సంక్షేమం కోసం ఆర్టీసీ కట్టుబడి ఉందన్న ఆర్టీసీ ఎండీ Sajjanar తో మా ప్రతినిధి వెంకట్ ఫేస్ టు ఫేస్.
ప్రతి ఏటా కూడా హిందూ పండుగలకు ఆర్టీసీ స్పెషల్గా బస్సులను రన్ చేస్తూ ఉంది. ఈసారి కూడా దసరా స్పెషల్గా బస్సులను నడుపుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ప్రస్తుతం మనతో ఆర్టీసీ Telangana RTC సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ Sajjanar గారు ఉన్నారు. సార్, ఏంటి సార్ ఈసారి బస్సులను దసరా పండుగకి బస్సులను ఏ విధంగా నడుపుతూ ఉన్నారు, ఏంటి సార్?
దసరా మన తెలంగాణకి చాలా పెద్ద పండుగ. అక్కడ ఎట్లా ఆంధ్రాలో సంక్రాంతి పెద్ద పండుగ, మనకు దసరా పెద్ద పండుగ. ఈసారి కూడా ప్రతి సంవత్సరం చేసినట్లు స్పెషల్ అరేంజ్మెంట్ చేయడం జరిగింది. సో దాదాపు 7,754 బస్సెస్ని, స్పెషల్ బస్సెస్ని మనము రన్ చేయడం జరుగుతుంది. మనము నిన్నటి నుంచే మన స్పెషల్ బస్సెస్ అంతా స్టార్ట్ కావడం జరిగింది. సో ఆల్మోస్ట్ మొన్నే శనివారం కూడా ఆల్మోస్ట్ 600 ఎక్స్ట్రా బస్సెస్ పోవడం జరిగింది. ఇప్పుడు ఇంకా కొంచెము రోజు రోజు పెరుగుతూనే ఉంటుంది. బట్ మళ్ళీ మనకు పండుగ, ఎందుకంటే 30th Bathukamma పండుగ ఉంది, అక్టోబర్ 1కి దసరా పండుగ ఉంది. సో మనకు ఈ ఆల్మోస్ట్ ఈ వీక్ అంతా మనము స్పెషల్ ఆపరేషన్స్ నడుపుతుంటాను. సో మనము దాదాపు ఈ ఆపరేషన్స్ అంతా 20th September నుంచి అక్టోబర్ 6th దాకా మనము స్పెషల్ బస్సెస్ రన్ చేయడం జరుగుతుంది.
సార్, ప్రధానంగా పండుగలు వస్తే, హిందూ పండుగలు వస్తే సామాన్య ప్రజల్ని నడ్డివిరుస్తుంది ఆర్టీసీ, ఛార్జీలు పెంచుతోంది అంటూ విశ్వ హిందూ పరిషత్తో పాటు కొన్ని హిందూ సంఘాలు కూడా వ్యతిరేకిస్తున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. ఈ మధ్యకాలంలో కూడా వ్యతిరేకించారు హిందూ సంఘాలు ఛార్జీలు పెంచడం పైన. ఏంటి సార్, ఛార్జీలు పెంచారా ఏంటి, ఏం జరుగుతుంది?
హిందూకు దీనికి రిలీజన్తో సంబంధం లేదు. ఇది 2003లో అప్పుడున్న ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే మనకు జీవో ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ప్రతి స్పెషల్ అకేషన్స్ చాలాసార్లు వెళ్తావు, అక్కడ సంక్రాంతికి వెళ్తుంది, కొన్నిసార్లు కొన్ని ఇంపార్టెంట్ మీటింగ్స్ వెళ్తుంటుంది, కొన్ని ఇక్కడ పండుగ ఉన్నప్పుడు వెళ్తుంటుంది. అప్పుడు ఏమవుతుందంటే పోయే ముందు మన బస్సెస్ ఫుల్గా పోతావు, వాపస్ వచ్చే ముందు మన ట్రాఫిక్ ఉండదు. అప్పుడున్న ప్రభుత్వము ఆలోచించి, మనతో కూడా చాలా ఆలోచించి, అవును నష్టం అవుతుంది ఆర్టీసీకి, వచ్చే ముందు ఖాళీ వస్తావు బస్సు 300-400 కిలోమీటర్ ఖాళీ వస్తావు కదా, కనీసం వాళ్ళకు డీజిల్కి, టైర్ ఖర్చుకి, మెయింటెనెన్స్ ఖర్చుకి, డ్రైవర్స్కి ఒక ఎక్స్పెండిచర్ని బేర్ చేయడానికి ఆ ఒక 50% ఇవ్వడం జరిగింది ఈ మధ్యలో. ఎందుకంటే ఇప్పుడు చాలా మంచిగా మన ఆర్టీసీ నడవడంతో, మళ్ళీ మహాలక్ష్మి స్కీమ్ కూడా ప్రతిష్టాత్మక చేయడంతో మనము ఆర్టీసీ ఫోకస్ రావడంతో ఇదేదో మనము ఆ పండుగ టైంలో పెంచుతున్నాం అన్నారు. ఇది 2003 నుంచి ఆనవాయితీగా నడుస్తూ వచ్చింది. సో ప్రజలు ఎవరు కూడా ఎవరు చాలామంది మాట్లాడుతున్నారు, కానీ అదంతా మన పైన బురద చెల్లే ఒక అనిపిస్తుంది నాకు. సో అలాంటిది ఏం లేదు. మనము ప్రతి స్పెషల్ అకేషన్స్లో కూడా మనము బస్ నడుపుతున్నాం. ఎందుకంటే మనం ఇక్కడ నుంచి స్పెషల్ బస్సెస్ అరేంజ్ చేయాల్సి వస్తుంది. షెడ్యూల్ బస్సెస్ కాకుండా స్పెషల్ బస్ నడపడంతో మనకి ఎక్స్ట్రా ఛార్జ్ చేయాల్సి వస్తుంది.
సార్, ఇంకొకటి, ప్రధానంగా గమ్యస్థానాలకు చేర్చడం పైనే ఆర్టీసీ ఫోకస్ చేస్తుంది, కానీ రిటర్న్ మళ్ళీ తీసుకురావడం పైన ఫోకస్ చేయట్లేదు అనేది కూడా ప్రజల నుంచి కొన్ని విమర్శలు వస్తూ ఉన్నాయి. ఏంటి సార్ దీని మీద?
అది ఏం లేదు, ఎందుకంటే మనం చాలా సిస్టమేటిక్గా, నేను ఎందుకంటే లాస్ట్ గత 4 సంవత్సరంతో పనిచేయడంతో నేను చాలా మనము డీటెయిల్గా ప్రీవియస్ డేటా కూడా చూస్తున్నాను. ఎక్కడెక్కడ అవుతుందంటే మనం కూడా, నేను కూడా పర్సనల్ మానిటర్ చేస్తుంటాను. ఇక్కడ కార్పొరేట్ ఆఫీస్ నుంచి కూడా మానిటర్ చేయడం జరుగుతుంది. సో దాదాపు మనము మన ఎంత ట్రాఫిక్ పోయింది దానికి తగ్గట్టు కూడా మనం రిటర్న్ కూడా అట్లనే ప్లాన్ చేస్తాను. ఎందుకంటే మా దగ్గర డేటా ఉంటుంది, ఎంతమంది పోయినారు ఎంతమంది వస్తారు అనేది. అది కొన్న ఒక్కరోజు అటు ఇటు కావచ్చు కానీ బట్ అందుకు మనము లాస్ట్ ఫిఫ్త్ రోజు 6th 5th 6th కూడా మనం ఇక్కడి నుంచి హైదరాబాద్ నుంచి కూడా కొన్ని ఖాళీ బస్సెస్ పోయినా పర్వాలేదు, మనం అక్కడ పోయి ప్రజల్ని తెల్లారే తీసుకోవడానికి కూడా మనం ఏర్పాటు చేయడం జరిగింది.
సార్, ఏంటి సార్ ఈసారి స్పెషల్ పండగల సందర్భంలో మహిళలకు ఫ్రీ బస్సు ఉంటుందా, లేదంటే దాని మీద ఏమైనా మళ్ళీ ఛార్జెస్ ఉంటాయా?
లేదు, ఎప్పుడు కూడా లేదు. మనము లాస్ట్ గత 1.5 సంవత్సరం నుంచి మనము ఈ మహాలక్ష్మి స్కీము స్పెషల్ అకేషన్ అయినా ఏ అకేషన్ అయినా ఫ్రీగానే నడపడం జరుగుతుంది. ఈసారి కూడా సంస్థ చాలా కట్టుబడి ఉంది. మహాలక్ష్మి స్కీమ్ని సక్సెస్ఫుల్గా ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది. ఎవరు కూడా అపోహలను నమ్మొద్దని చెప్పి నేను కోరుతున్నాను.
సార్, ఇంకొక అంశం ప్రధానంగా ఉద్యోగుల మీద ఆంక్షలు కావచ్చు, లేకపోతే కార్మిక సంఘాల మీద ఆంక్షలు కావచ్చు, గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్న విధానాలే ప్రస్తుతం కూడా అవలంబిస్తోంది సంస్థ అనేది కూడా కార్మికులు చెప్తున్నారు. ఈ సంస్థ ఈ దసరాకైనా కొన్ని మార్చితే బాగుంటుంది అనేది కూడా కార్మికులు చెప్తున్నటువంటి పరిస్థితులు ఏం చెప్తారు?
ఇది గత 4 సంవత్సరాల నుంచి నేను చూస్తున్నాను, చాలా బాగా మనము సంస్థ నడుస్తుంది. మీరందరూ కూడా తెలుసు, మహాలక్ష్మి స్కీమ్ వచ్చిన తర్వాత ఇంకా బాగా జరుగుతుంది. మనము మన ఒక పిఆర్సీ దాదాపు 2017 నుంచి పెండింగ్లో ఉన్న పిఆర్సీని కూడా లాస్ట్ ఇయర్ ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. ఆల్మోస్ట్ అప్ టు డేట్ ఉన్న 13 డిఎస్ కూడా ఇవ్వడం జరిగింది, ఇన్సెంటివ్స్ కూడా ఇవ్వడం జరిగింది. అది కాకుండా మీరు అన్నట్లు కొంచెం మధ్యలో కొంచెం ఈ రిటైర్మెంట్ కావడంతో బస్సెస్ ఎక్కువ కావడంతో కొంచెం పని భారంనే అయింది. సో ఆ దృష్టిలో పెట్టుకుని మనం అవుట్ సోర్సింగ్ డ్రైవర్స్ కూడా తీసుకోవడం జరిగింది, అవుట్ సోర్స్ కండక్టర్ కూడా తీసుకోవడం జరిగింది. అది కాకుండా మన వాళ్ళు ఇబ్బంది పడుతున్నారని చెప్పి మన హాస్పిటల్ని కూడా అప్గ్రేడ్ చేయడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ ప్రతిసారి లాస్ట్ 2 ఇయర్స్ నుంచి మనము అందరిని కూడా హెల్త్ చెకప్ చేయడం జరుగుతుంది. ఈసారి కూడా గ్రాండ్ హెల్త్ ఛాలెంజ్ అని చెప్పి మనము స్టార్ట్ చేయడం జరిగింది. సో ఇట్లా మనము అన్ని రకాల ఈ ఎంప్లాయీస్ వెల్ఫేర్ కోసము కట్టుబడి ఉన్నాను. డెఫినెట్లీ అది కంటిన్యూ చేయడం జరుగుతుంది.
ఓవరాల్గా ఈ దసరా పండుగకి ఎంతమంది విలేజ్లకు వెళ్ళే అవకాశం కనిపిస్తుంది? మీరు ఎలాంటి సదుపాయాలు ఏర్పాటు?
దాదాపు లాస్ట్ ఇయర్ ఆల్మోస్ట్ 3 crores దాకా వెళ్ళారని చెప్పి మనకు అంచనా చేయడం జరిగింది. ఈసారి కూడా అంతకంటే ఎక్కువ వెళ్తారని చెప్పి మనము ఆశిస్తున్నాను.
ఇది మొత్తం మీద ఈ దసరాకి దాదాపు 3 కోట్లకు పైగే ప్రజలు సొంత ఊర్లకు వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. అన్ని ఏర్పాట్లు, సదుపాయాలు కూడా ఎక్కడ కూడా ప్రజలకు ఇలా అసౌకర్యం కలగకుండా పూర్తి స్థాయిలో ఆర్టీసీ సిద్ధమైంది అనేది కూడా చెప్తున్నారు. అట్లనే గమ్యస్థానాలు చేర్చడమే కాదు, రిటర్న్ తీసుకొచ్చేయడం విషయం మీద కూడా ఈసారి స్పెషల్గా ఫోకస్ చేస్తున్నాం అనేది కూడా Sajjanar చెప్తున్నటువంటి పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ గౌస్తో వెంకట్, బిగ్ టీవీ, హైదరాబాద్.